మన అమ్మయం.
ఆ!
నీకు అమ్మలేదన్నో నేను అమ్మననుకో.
ఆ!
అమ్మకన్నా జాస్తి నీకు.
ఆ!
ఒక కై అనేది నీ ఎడం కాలు కూడా దాంట్లో పెట్టద్దు ఇంకా.
వద్దంటావు.
ఏముంటే అది సర్వ బంగారు కూడా పండి ఇంకా.
ఆ! ఏదన్నా.
ఆడికి వదిలి ఏదన్నా ఉడుక్కోలేనుంటే నీకేదన్నా 10 రూపాయలు దాంట్లో కష్టం వస్తుంది అనుకుంటే తీసుకొని నువ్వు గెటకొచ్చే బంగారం.
ఆ! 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 ఆ!
నా మాట విను. మళ్ళా మళ్ళా కూడా చెప్తున్నా.
సరే. నాకి
నాది కమ్మ కండ్రిగ అన్నా కానీ, గంగిరెడ్డిపల్లి అన్నా కానీ, మిట్టూరు అన్నా కానీ, ఏ ఊరన్నా కానీ, ఎందుకో ఈ మాటలు చెప్పాలేదనో లేకంటే నీకు అదృష్టమో నీ టైమో ఇంత సామాను వేసుకుని నన్ను ఎక్కించుకున్నావంటే నా మొగుడు మా పెద్ద ఆయన చూడు బిడ్డ కబిలిస్తున్నాడు పోని.
ఏ ఊరన్నా గానిలే. తల్లి. ఆ! ఆ! ఆ!
నీకు నేను తల్లిగా చెప్తున్నా.
ఆ! సరే.
ఒక్క సెంటు భూమి చేసి మహారాజు అయింది నా కొడుకు లేనే లేడు.
ఆ!
ఈ రోజుల్లో మడి 1400 కూడా అమ్ముతున్నాయి మూట.
ఆ! ఆ!
1400 కదా, 3000 అమ్మితే మనకు పెట్టుబడి రాదు. రాదు నాన్న.
సరేమ్మా, వదిలేస్తా. ఎందుకంటే నేను సచ్చేదాకా నేను వదలనని నేను శపథం చేసుకున్నా.
వదిలి. ఆ,
కానీ నువ్వు తల్లిలాగా అని ఒక మాట అన్నావు కదా!
ఆ,
నేను మా అమ్మ గురించే నేను వ్యవసాయంలో అడుగుపెట్టి దిగిన.
ఆ, ఆ.
లేకపోతే నేను వ్యవసాయం చేసున్నాను. ఏదో మా అమ్మ చనిపోకుండా ముందు నాకు కొన్ని వ్యవసాయాన్ని గురించి చెప్పింది.
వద్దు నాన్న, ఇంకా పిచ్చి వద్దు, గిచ్చి వద్దు.
ఆ పిచ్చి నాకు అట్లే పట్టుకునింది. తల్లిలాగా నువ్వు చెప్తానని మాట నువ్వే చెప్పినావంటే పూలు పెట్టుకొని నాకు ఇంకా వదిలేయాలని అనిపిస్తా ఉంది.
ఆ, అవును, నేను సొంత కయ్యి 3 బోర్లు, నా బిడ్డ మిలిటరీలో సంపాదించిన డబ్బు 4 గోతాలు పోసి పెట్టుంటా.
ఆ! ఆ!
4 గోతాలకులే 4 రూపాయల బిడ్డ కష్టం కూడా వృధా చేయను నేను.
ఆ!
నా మూడు ఇట్లా పిచ్చి పెట్టుకొని తెల్లా ముంచేసాను నా కొడుకుని.
ఆ! ఆ!
వాస్తవం లాస్ట్లో చెప్తున్నా.
ఆ!
ఆ దెబ్బ నాకు తగిలింది కాబట్టి నీకు నేను చెప్తున్నాను.
సరేమ్మా, వదిలేస్తా నేను.
అవును, కయ్యల్లో మిగిలే రోజులు పోయినాయి.
ఆ! ఆ!
ఎప్పుడో పోయినాయి నాన్న, 10 ఏళ్లకు ముందు కైలో మిగిలే రోజులు.
ఆ! ఆ!
ఇప్పుడు కయ్యల్లో నువ్వు కైలు అమ్మేసి వడ్డీలు తెచ్చుకున్నారు.
ఆ!
ఇప్పుడు కై చేసి మహారాజు అయింది నా కొడుకు ఎవడూ లేడు.
ఆ!
ఎందుకు ఊరికే నువ్వు కష్టం బాయా, వయసు అయిపోయా, మరి బిడ్డను సాక్కునే విధానం కూడా నీ దగ్గర ఉండదు.
ఆ! ఆ! సరే.
నీకు ఇది చేసుకొని ఏదన్నా నీకు చేతి పని ఉంటే ఏదన్నా కూడా ఇంక ఏదన్నా కూడా మార్గం చూసుకోవచ్చు నీ వల్ల అయితే.
ఆ! ఆ! సరేమ్మా, వదిలేస్తానమ్మా.
వదిలి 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 లాస్ట్లో కూడా.
సరేమ్మా. మొన్న మా మేనమామ ఒక ఆయన అరువారెడ్డి అని ఆయన కూడా నీకు అచ్చలేదురా, నువ్వు కై వదిలేయి, నువ్వు పైరు చేయొద్దు, నువ్వు చేస్తా ఉంటే నాకే బాధ వస్తుంది, ఇంత కష్టపడతా ఉంటే అని కూడా అన్నాడు.
బాధగా అనిపించదా ఇప్పుడు ఈ రకంతో?
నాకు వీళ్ళందరూ చెప్తున్నారు సచ్చేదాకా నేను వదలను అని. రాత్రి కూడా ఒక ఆయన అన్నాడు.
అదే అదే నీకు పట్టుకునింది శని, ఏడెద్దరు శని పట్టుకుని కదా కై దున్నుతునేదా.
ఆ! ఆ!
నిజంగా నాన్న కై దున్ని మగరాజే కాలేడు కాలేడు, కూలి పోయాడు మహారాజు అయిపోతున్నాడు.
ఆ! ఆ! సరేమ్మా, నేను వదిలేస్తాను. ఎందుకంటే నాకేం చేయగలిగే పనులు ఎన్నో ఉంటాయి తెలుసు నాకు.
మడే
ఎందుకు ఇంకా దాని పిచ్చి పట్టుకుని ఆడికి పోయినా ఊళ్ళోకి వచ్చి పైరు చేయాలనుకుంటా ఉన్నా, వదిలేస్తాను.
వద్దు.
సరేనా? సరేమా.
లక్షణంగా వదిలి.